నాపై నమ్మకం ఉంచి కడప జిల్లా డీసీసీ బ్యాంక్ చైర్మన్గా నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు. కడప జిల్లా డీసీసీ బ్యాంకు చైర్మన్గా నేడు పదవీ బాధ్యతలు చేపట్టనున్న సందర్భంగా టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, టీడీపీ అతిరథ మహారథులకు కడపలోని మాధవి కన్వెన్షన్ సెంటర్ నందు జరిగే నా ప్రమాణ స్వీకార మహోత్సవానికి స్వాగతం, సుస్వాగతం. మంచూరు సూర్యనారాయణ రెడ్డి, కడప జిల్లా డీసీసీ బ్యాంక్ చైర్మన్, కడప, వేములూరు గ్రామం, అట్లూరు మండలం, కడప జిల్లా.
ముస్లింలకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటైన ఈద్ ఉల్ అజ్హా బక్రీద్ను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. శనివారం బక్రీద్ పండుగను పురస్కరించుకొని వేంపల్లె పట్టణంలోని ఆయా మసీదుల వద్దకు ముస్లిం సోదరులు చేరుకొని అక్కడ నుంచి నడకదారిన ఈద్గా ప్రాంతానికి చేరుకున్నారు. దారి పొడవునా దైవస్మరణ చేసుకుంటే ఈద్ ప్రాముఖ్యతను చాటి చెప్పారు. ఈద్గాలో ఇమాం చెప్పిన ప్రసంగాన్ని శ్రద్ధంగా విన్నారు. దైవ ప్రవక్త ఇబ్రహీం నిజాయితీ, భక్తి, తత్పరత, నిబద్ధత, త్యాగ నిరతి, కుర్బానీ తదితర అంశాలను ఇమాం వివరించారు. అలాగే మనిషి జీవన విధానం, సర్వ సృష్టికర్త అల్లాహ్ ఆదేశాలు, మహమ్మద్ ప్రవక్త ఆచరణలతో పాటు సామాజిక జీవితంలో పాటించాల్సిన నియమావళిపై అవగాహన కల్పించారు. పేదవారిని ఆదుకోవడం, దాన ధర్మాలు, నమాజ్, ఖురాన్, జకాత్, హజ్ యాత్ర, తల్లిదండ్రుల సేవలు, బంధుత్వం బలపరచడం, పొరుగువారితో ఎలా ఉండటంపై స్పష్టత ఇచ్చారు. ఈద్ ఉల్ అజ్హా బక్రీద్ అంటే కేవలం జంతువును త్యాగం చేయడమే కాదని, అది మన మనస్సులోని స్వార్థాన్ని, లోభాన్ని, అహంకారాన్ని కూడా త్యాగం చేయాలని ఉపదేశించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేసి సర్వ మానవాళి శాంతిని నెలకొల్పాలని దువా పఠించారు. ముస్లిం సోదరులు ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ తెలియజేశారు.
एक जोड़ा पहन के आते थे और ये फरमाते थे, इन्नल्लाह जमाल युहिब्बुल इन्नल्लाह जमील युहिब्बुल जमाल, अल्लाह खूबसूरत है, खूबसूरती को पसंद करता है। अल्लाह ने हम सबको ऐसे नबी अता किया जिस नबी की खूबसूरती को दुनिया जानती है। अबू हुरैरा फरमाते हैं, चौदहवीं रात का चांद निकला हुआ था। चौदहवीं रात का चांद कितना झलकता है, चमकता है, रोशन कितना होता है। अल्लाह के नबी मस्जिद नबी में बैठे हुए थे। अबू हुरैरा बड़े बड़े सहाबा थे। अबू हुरैरा फरमाते हैं, मैं ये फैसला करने पर मजबूर था कि अल्लाह के नबी की सुन्नत को, नबी के तरीके को फॉलो करें, ये असल जिंदगी है। सहाबा निहत्थे थे, सहाबा खाली हाथ थे, बदन पे सही कपड़े भी नहीं थे। ठंडखाले का जमाना है, एक चादर है, अगर सर को झांपते हैं तो पांव खुला रह जाता है। और एक सहाबी ठंडियों में सिकुड़ रहे हैं, कांप रहे हैं, लेकिन कुर्बान जाइए कि वो ताकत सहाबा के अंदर क्यों थी? हुजूर अकरम सल्लल्लाहु अलैहि वसल्लम के दीन को फॉलो करने की वजह से। अब्दुल्ला उर्वा इब्ने मसूद सक़फ़ी अभी मुसलमान नहीं हुए। सुलह हुदैबिया के मौका पर।